Modi గారు మూడోసారి భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మనం అందరూ ఊహించినట్లు సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది అనుకున్నాం. కానీ నిన్న జరిగిన ప్రమాణ స్వీకారోత్సవం మరియు మంత్రులకు కేటాయించిన శాఖలను చూస్తే మోడీ గారు మూడోసారి బలమైన ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఎన్నికైనట్లు కనిపిస్తుంది. ఎక్కడా కూడా మిత్రపక్షాల ఆధిపత్యం కనిపించలేదు. మిత్రపక్షాల బలాబలాలకు తగ్గట్టుగా వారికి మంత్రులు కేటాయించడం జరిగింది. ఎవరి గొంతెమ్మ కోరికలను తీర్చినట్లుగా కనిపించలేదు. ముఖ్యమైన శాఖలను బీజేపీ ఎంపీలకు కేటాయించుకున్నారు. ప్రజెంట్ మంత్రివర్గాన్ని చూసినట్లయితే పాత మంత్రివర్గమే ఉన్నట్లుగా కనిపిస్తుంది. ముఖ్యమైన ఆర్థిక శాఖ, రక్షణ శాఖ, హోంశాఖ, విదేశీ వ్యవహారాలు, roads and highways transport ministry, ministry of commerce and industry వంటి శాఖలను మళ్లీ పాత వారినే నియమించడం జరిగింది. పాత క్యాబినెట్లో ఉన్నటువంటి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, గడ్కరీ, జైశంకర్, శివరాజ్ సింగ్ చౌహాన్, పిఎస్ గోయల్ వంటి హేమాహేమీలు అందరూ కూడా ఈసారి మోడీ గవర్నమెంట్లో సేమ్ శాఖలు లభించడం ఒక విశేషం. మోడీ గారు బీజేపీ పార్టీకి మెజార్టీ తగ్గినప్పటికీ ప్రభుత్వంపై పూర్తి పట్టును సాధించారు. తన పాత టీంతోనే మరొక్కసారి మోడీ గారి పరిపాలన సాగించబోతున్నారు అనిపిస్తుంది. ప్రజాస్వామ్యయుతంగా జరిగిన ఎన్నికల్లో తమ ప్రభుత్వం పూర్తి మెజార్టీతో ఉంది అని ఈ ప్రపంచానికి బలంగా చాటి చెప్పాలి అని అనుకుంటున్నారు. జూన్ 13న ఇటలీలో జరగబోయే G7 దేశాల సమావేశానికి ప్రధానమంత్రి మోడీ గారు వెళ్లనున్నారు. America, UK, Germany, Japan, France, Canada, Italy వంటి G7 దేశాలతో కూడిన G7 సమ్మిట్లో మోడీ గారు పాల్గొనబోతున్నారు. భారతదేశంలో మోడీ గవర్నమెంట్ పూర్తి మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అన్న సాంకేతికం ఇవ్వబోతున్నారు. అది భారతదేశం యొక్క ప్రతిష్టను ఇనుమడింపజేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.